జగిత్యాల పట్టణంలో ఓ గార్డెన్లో జగిత్యాల పట్టణ, అర్బన్, రూరల్ మండలాలకు చెందిన 149 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను, 97 మంది లబ్ధిదారులకు మంజూరైన 30 లక్షల రూపాయల విలువగల సీఎం సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పంపిణీ చేశారు.
ఈ పట్టణం బాగుండాలంటే పూర్తి అయితేనే బాగైతాయి. ఒక సంటి పిల్లగాడు పుట్టినాక మంచిగా పెంచుకుంటే పెరిగి పెద్దగా ఉపయోగపడతాడో ఈ కార్యక్రమాలు కూడా గంతే. కానీ ఈ కార్యక్రమాలు ఎంత పెద్దగా ఉన్నాయంటే వట్టి వట్టిగా పూర్తి అయ్యేటట్టు కావు. అవి చేయాలంటే ఒక పిల్లగాడు కదా ఎత్తుకుంటే ఆగడు, తెచ్చితే ఊకోడు అన్నట్టు ఈ డబల్ బెడ్రూమ్ కార్యక్రమం ఇడిచిపెడితే ఊకునేది కాదు, ఎత్తుకుంటే ఆగేదా జల్ది అయ్యేది కాదు. అంటే ప్రభుత్వ సహకారం అవసరం. మరి ఇటు మెడికల్ కాలేజ్ ఇంతకుముందు తమ్ముడు రవీందర్ రెడ్డి చెప్పినట్టు పెద్దగా మొదలు పెట్టుకున్నాం. దాదాపు మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ అందరూ తెలుసు, చాలా పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి. దాదాపు 41 కోట్లతోటి పాతగా 7 కోట్ల బకాయి ఉంది కాంట్రాక్టర్కు, ఇంకా 34 కోట్ల పనులు చేస్తున్నాం. మనల్నే మా అనిల్ గారు, జగన్ గారు తొందరగా మొరం పోయించుకొని ఆ పనులు పూర్తి చేయించుకుంటే ఇంకేమైనా మిగిలితే 7 తారీఖు తర్వాత మళ్ళీ చేద్దాం. 7 తారీఖు దాటిందంటే ఈ డబ్బులు ల్యాబ్స్ అయితే ఇది ఎమర్జెన్సీ కింద ఇచ్చారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద మన కలెక్టర్ గారు దాని చైర్మన్ ఉంటారు. 50 లక్షల రూపాయలు మంజూరైనవి, అది దాదాపు అన్ని వార్డులైనవి. ఎక్కడన్నా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.